TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలను పరిశీలిద్దాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి ముఖ్యంగా అష్టమంలో శని నడవడం వల్ల కొంచెం పనులన్నీ కూడా స్లో రేట్లో, స్లో మోషన్లో జరగడానికి అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఈ యొక్క కర్కాటక రాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళంతా కూడా రాజ్యస్థితిగతుడైనటువంటి గురు యొక్క ప్రభావం వలన అధికంగా కష్టపడాల్సినటువంటి అవకాశాలు, అవసరాలు ఉన్నాయి. గతంలోనే మీకు అందరికీ కూడా నేను చెప్పాను, ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఎప్పుడూ కూడా డెవలప్ అవుతున్నటువంటి లక్ రాశి ఇది. కాబట్టి మనము ఇంతవరకు కూడా మీకు అవకాశాలు రాలేదు అని బాధపడాల్సినటువంటి అవసరం లేదు. మిగతా రాశుల్లాగా మీకు అవకాశాలు వచ్చినప్పటికీ కూడా మీరు వాటిని సద్వినియోగం చేసుకోకుండా మీకు మీరుగా వదిలేసుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్, మంచి ర్యాంక్ వచ్చినటువంటి విద్యార్థి కౌన్సిలింగ్కి నామినేట్ చేసుకోలేదు, దాని ద్వారా మీకు సీట్ను పోగొట్టుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి. ఆ విధంగా మీరు అవకాశాలన్నీ జారవిడుచుకున్నారు తప్ప అద్భుతమైనటువంటి జాతకంతో మీరు ముందుకు వెళుతున్నారు. అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో మీరు చక్కటి డెవలప్మెంట్ అనేటటువంటివి ఉన్నాయి. కోర్టు సమస్యలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి రిలీఫ్ కలగడానికి అవకాశాలు ఉన్నాయి. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మా శుక్రుడు మరి ఈ తులారాశి సంచారం వలన మీకు వివాహాలు కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. నూతన గృహాలు కొనుక్కోవడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా కొత్త స్థలాలు తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. అద్దెంట్లో ఉన్నటువంటి వాళ్ళు మెద్దింట్లో, పెద్దింట్లోకి వెళ్ళడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా కర్కాటక రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తలు కనుక తీసుకున్నట్లయితే రైతులు కూడా మరి చదువుకున్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్స్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్ని మీరు కనుక వినియోగించుకొని కమర్షియల్ రొటీన్ పంట సాయం చేయకుండా మీరు కమర్షియల్ క్రాప్స్ని పెంచడం వల్ల అద్భుతమైనటువంటి ఫలసాయాన్ని తీసేటటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే రుణగ్రస్తులైనటువంటి వాళ్ళు మీరు అప్పున్నటువంటి వాళ్ళకి మీరు అప్పులు తీర్చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీకు అప్పులు తీసుకున్నటువంటి వాళ్ళు తీర్చడానికి కొంత సమయం పడుతుంది. కాబట్టి ఈ వారమంతా కూడా మీకు ప్రశాంతంగా మైనటువంటి మనస్తత్వంతో ప్రశాంతంగా ఉంటారు. అయితే ఈ యొక్క భాగ్యములో ఉన్నటువంటి రాహు మీకు అద్భుతాలను సృష్టిస్తాడు. కాబట్టి మీరు కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది. కోటాను కోట్ల మందికి కామన్ ప్లాట్ఫామ్ మీద చెప్పబడేటటువంటి ఈ రాశి ఫలాలు మీ వ్యక్తిగత జాతకాలను కూడా ప్రభావితం చేస్తాయి. కాబట్టి ఇప్పుడు సమ్మర్ ఉంది. సమ్మర్లో ఎండాలు ఎక్కువగా కలుగుతున్నాయని చెప్తాం, కాస్తాయని. అంటే ఏంటి అర్థం? వర్షాలు రావనా? Does it mean that rains doesn't fall in summer season? ఆ విధంగా ఈ గోచారం అనేటటువంటి దాని ప్రభావం వలన చక్కగా మనకి మన వ్యక్తిగత జాతకాలను కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పెద్ద బ్రాహ్మడికి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేయండి. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామిని కానీ ఆంజనేయ స్వామిని కానీ శనివారం నాడు ఇళ్లలోనే మీరు చక్కగా పూజ చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీకు రిలీఫ్ అనేటటువంటిది దొరుకుతుంది. శుభమస్తు.